అంటే మీరే ఆటం బాంబు లెక్కున్నారు, అంటే కొంచెం వైల్డ్గా ఉన్నారు అందుకని.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
It's oh just like నూడిల్సా?
నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే.
వామ్మో, ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదు నాకు. తెలుగు మూవీకి వెళ్దాం మనం.
వాడకవు.
ఆ కుర్చీని మడతపెట్టి
అంటే నవ్వుతున్నామంటే చిట్టి నా బుల్బుల్ చిట్టి అంతేనా? You mean this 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 this.
మరి లేకపోతే నువ్వు పెద్ద షారుఖ్ ఖాన్ చూడకని ఇలా హగ్ చేసుకుంటారు మరి నన్ను.
వాటేసుకో వదలకు వలపుల వల విసిరి.
ఏంటి ఏంటి ఎగస్ట్రాలు మాట్లాడు ఏంటి?
Please please please.
ముద్దులాట ముద్దులాట.
ఇంకెంతసేపు లిఫ్ట్ వస్తలేదు. అమ్మాయి ఎవరో బాగున్నట్టుంది.
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు.
ఏంట్రా ఎగస్ట్రాలు తిరుగుతున్నావు?
లిఫ్ట్ వెళ్ళి చాలాసేపు అయింది, వస్తలేదు లిఫ్ట్, అందుకని వెయిట్ చేస్తున్నా.
నువ్వు కూడా వెళ్ళు.
వెయిట్ చేస్తున్నా లిఫ్ట్ కోసం.
మరి వెయిట్ చేయి.
ఎడికి మూవీకా షాపింగ్కా?
చేపలు అమ్మకడానికి వెళ్తావా?
అంటే థియేటర్లో చేపలు కూడా అమ్ముతారా?
మొన్న పెట్టాం నీకోసం.
అవునా, బాగా నాటు నాటుగా మాట్లాడుతున్నావు. ఎక్కడేంటి?
కడప.
కడప. అంటే ఆ బాంబులు వేయడాలు అవేనా?
అవును, కావాలా నీకు కూడా ఒకటి?
అంటే మీరే ఆటం బాంబులు ఎక్కుతున్నారు, అంటే కొంచెం వైల్డ్గా ఉన్నారు అందుకని.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
కాదు కొంచెం
సాఫ్టేనా?
చాలా రఫ్.
కానీ బాగా మాట్లాడుతున్నారు.
మా అమ్మ నేర్పించింది, నీలాంటి ఎదవ తగులుతాడని.
అవునా, నవ్వండి ఒకసారి. అబ్బా ఏం నవ్వింది.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్.
ఎందుకు ఎందుకు భయపడుతున్నారు? అంటే నేను కూడా మూవీ అంటే మూవీకి వెళ్దామని.
ఎందుకు లాక్కొస్తున్నావు నన్ను? You stupid idiots counter.
వామ్మో, ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదు నాకు. తెలుగు మూవీకి వెళ్దాం మనం.
వాడకవు.
ఆ కుర్చీని మడతపెట్టి.
కాదు, తిన్నారా మరేమైనా?
లేదు, తినిపిస్తావా?
తినిపించడానికి వచ్చిన. అంటే నాకు నిన్న జ్యోతిష్యంలో ఏమొచ్చిందంటే, నువ్వు రేపు ఒక అందమైన అమ్మాయిని కలుస్తావు, ఆ అమ్మాయికి కర్లీ హెయిర్ ఉంటుంది, తనే నీ జీవితానికి నువ్వు హీరో అయితే తనే నీ జీవితానికి హీరోయిన్ అని వచ్చింది.
పద మరి. అబ్బో.
మేబీ మీరేనా?
నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే నీ బొంగులో.
అంటే మీరు వచ్చినప్పుడు నేను అనుకోలే మీరు హీరోయిన్ అని, బట్ మీరు వచ్చి నవ్వగానే అసలు మీరే హీరోయిన్ అని నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఎంత బాగున్నారు మీరు.
అవునా?
ఆయుష్ ఏంటండి అమ్మ, నాకే ఈ స్పెట్స్ తీసి పడేసి మొత్తం చూసేయాలనిపిస్తుంది అసలు.
Over action చేస్తారా? Over action, over action.
ఎంత కవర్ చేస్తాను
అంటే మీరు బాగున్నారు, కళ్ళద్దాలు కవర్ చేస్తున్నాయి మీ అందాన్ని, అందుకే ఇట్లా చూద్దామని. ఎక్కడ ఎక్కడ ఉంటారు?
మా ఇంట్లో.
అంటే మీ ఇంట్లో ఉంటే రెంట్ కట్టాల్సి వస్తుంది, నా హార్ట్లో వచ్చి ఉండిపోవచ్చుగా.
నవ్వుల నవ్విన రాయే ముద్దుల నవ్వినా నడిచేటి దారుల్లో పూలతోటే.
మరి ప్లేస్ సరిపోదు కదా, నేను పొడుగ్గా ఉన్నా.
సరిపో అంటే మా ఇంట్లో ఒక నాలుగు గదులు ఉంటాయి, అంటే నా హార్ట్లో. సో ఒక గదిలో నువ్వు, ఒక గదిలో నేను, ఇంకో గదిలో మన పిల్లలు అన్నట్టు ఉంటుంది.
ఓ my God, చాలా క్రింజ్గా మాట్లాడుతున్నా.
yeah, అంటే నాది చాలా విశాలమైన హృదయం అన్నట్టు. అంటే ఇప్పటి వరకు నేను ఎంతమంది అమ్మాయిలు చూసినా కానీ మీ అంత నచ్చలేరు నాకు.
అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
ఇప్పుడు నీలాంటి అమ్మాయి నాకు ఇంకోసారి దొరకదు, నాలా ఫ్లర్ట్ చేసేవాడు నీకు దొరకడు. సో మనం ఉన్నప్పుడే ఈ టైం యూజ్ చేసుకొని ఇక్కడే మనం ఏదో ఒకటి మొదలెడదామని నేను అంటున్నా.
అబ్బా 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 ఆహా అత్తా.
కాదు, ఈ చిన్నప్పటి నుంచి ఇంతేనా hair?
Yeah, you wanna touch?
It's very very yeah it's oh just like నూడిల్సా?
Radhika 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 Radhika.
Yeah,
It's very nice nice.
thank you.
Yeah, so are you singer, dancer or actor?
I'm dance.
Dancer? Oh, you mean this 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 this
Not in this this
this is dance? Yeah, no, this is this not a dance.
no.
No. ముక్కు పుడక బాగుంది, మా అమ్మ కూడా మా కోడలికి ఇస్తా అన్నది, సో మీకు ఇచ్చేయమని చెప్తా, ఇంకోటి ఇచ్చేయమని చెప్తా.
Okay,
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే.
ఏంటి మీరు ఓకే అయితే ఎవ్రీ వీక్ మీకు మీతోటి మూవీకి వెళ్తా, ఎవ్రీ మంత్ మీతో షాపింగ్కి వస్తా.
మరి షాపింగ్ చేయాలంటే లక్ష లక్షలు కావాలి, ఉన్నాయా?
నీకు లక్షలు కావాలేమో కానీ నాకు లక్షణమైన అమ్మాయి కావాలి.
అంతేగా అంతేగా.
సో నాకు మీరు బాగా నచ్చారు,
అంటే నేను లక్షణంగా నేను మోడర్న్గా ఉన్నా కదా.
ఆ మోడర్నే నాకు నచ్చింది. ఇప్పుడు నేను లక్షణంగా ఉన్నా, మీరు మోడర్న్గా ఉన్నారు, ఇద్దరిది ఇక కరీనా కైఫ్ వాళ్ళ హస్బెండ్ ఎట్లుంటారో అట్లా ఉంటాం మనం కూడా.
సింక్ అవుతా
సింక్ అవుద్ది మన ఇద్దరికి. హైట్ కరెక్టే ఉందా చూద్దాం ఒకసారి.
నేను దగ్గరకు.
హైట్ కాదు, కొడుతున్నావేంది
మరి లేకపోతే పక్కన వచ్చి నిల్చుంటే ఎందుకు?
అంటే హైట్ చూసుకున్నామా? ఇప్పుడు పెళ్ళవ్వాలంటే జాతకాలు ఇవే కలవాల్సిన అవసరం లేదు, మన హైట్ కలిసిపోదు.
మనసులు కూడా కలవాలి, నీకు నాకు అస్సలు కుదరదు,
ఇప్పుడు నీకో మనసు ఉంది, నాకో మనసు ఉంది, అవి రెండు కలిపితే రెండు మనుషులు కావు, అవి ఒకటే మనసు అయితే.
అస్సలు కలవు.
అంటే నేను నచ్చలేదా? నిజం చెప్తా.
నచ్చలేదు,
ఇదిగో ఇప్పుడు చూడు, కాసేపు వాష్రూమ్కి వెళ్ళి ముఖం కడుక్కొని వస్తా, అప్పుడు చెప్తావా నచ్చలేదని?
అస్సలు నచ్చలేదు. అప్పుడు కూడా నచ్చలేదనే చెప్తా.
ఎందుకు అట్లా?
అంతే.
అంటే నేను నేనే నచ్చలేదా ఇంకా?
ప్రేమ అనేది కళ్ళతో పుడుతుంది. అసలు నీ కళ్ళు చూస్తుంటే నాకు ప్రేమే పుట్టట్లేదు.
అంటే నా కళ్ళలో కామం ఎక్కువ ఉంది, సారీ నిజం కాబట్టి అది ఎక్కువ ఉంది, దానివల్లే నా కళ్ళలో నువ్వు చూడలేకపోతున్నావు నా ప్రేమని.
అవునా?
అంటే ఎందుకు ఇట్లా లిప్స్టిక్ అవన్నీ ఇట్లా పెట్టి ఎందుకు ఇంత మంచిగా రెడీ ఎందుకు వచ్చావు? నా కోసమేనా?
నేను నార్మల్గా నాకు ఇష్టం రెడీ అవ్వడం, సో అందుకే రెడీ అయ్యి వెళ్తున్నా.
అంటే నాకు కూడా అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం, మరి చేసుకుందాం పా. మరి
వద్దు, మా మమ్మీ కొడుతుంది.
మా నాన్న కూడా కొడతాడు, బట్ భరించాలి.
మరి ఇలాంటివన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే ఇష్టమైన వాళ్ళ కోసం కొన్ని కష్టాలు కూడా పడాలన్నారు. సో నేను మీకోసం ఇలాంటి కష్టాలు పడుతున్నా.
అది
నవ్వింది అబ్బా, అంటే నవ్వుతున్నావు అంటే చిట్టి నా బుల్బుల్ చిట్టి అంతేనా? ఏంటి మరి నీకు ఓకే అయితే నాకు ఓకే, మన ఇద్దరికి ఓకే అయితే మా అమ్మ కూడా ఓకే.
నాకు ఓకే కాదు కాదు.
నీకు ఓకే కదా? బట్ నిజంగా చెప్తున్నా, మీ డ్రెస్సింగ్ స్టైలు, మీ హెయిర్స్, మీరు అసలు ఎట్లుండాలో అట్లున్నారు. సో నాకైతే బాగా నచ్చింది. అంటే ఇలా ఈ రోజుల్లో కూడా దూరం జరగమని చెప్పే అమ్మాయిలు కూడా ఉన్నారా అన్నట్టు ఇట్లా ఇట్లా వచ్చేస్తున్నా నేను.
మరి లేకపోతే నువ్వు పెద్ద షారుఖ్ ఖాన్ చూడకని ఇలా హగ్ చేసుకుంటారు. మరి నేను
వాటేసుకో వదలకు వలపుల వల విసిరి.
ఇప్పుడు చూడు ఈ యాంగిల్లో చూడు,
ఏ యాంగిల్ ఎలా చూసినా నాకు సెట్ కావు, అస్సలు కావు.
సెట్ కానా? అంటే నువ్వు ఇప్పుడు దూరం దూరం అంటున్నావు కదా, నాకేదో క్లోజప్ యాడ్లో దగ్గరగారా అన్నట్టు ఉంటాయి కదా, సో ఆ యాడ్ గుర్తొచ్చి దగ్గరకు వచ్చేస్తున్నా నేను. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ జనరేషన్లో ట్రూగా లవ్ చేసే అమ్మాయిలు దొరకట్లేదు కదా, అబ్బాయిలు కూడా దొరకట్లేదు. సో నువ్వు నాకు దొరికితే అరే కాదురా ఇవన్నీ తప్పు, మేము ఒకళ్ళని ఒకళ్ళం ట్రూగా లవ్ చేసుకున్నాం, మాకు హైట్తో సంబంధం లేదు, కలర్తో సంబంధం లేదు, డబ్బులతో సంబంధం లేదు, మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని ప్రూవ్ చేస్తా.
చెంప పట్టి కొడితే
కాదు నువ్వు కొట్టడానికే పుట్టావా? కాదు నువ్వు కొట్టడానికే పుట్టావా చెప్పు?
అవును. ఏంటి ఏంటి ఏదో షాలు మాట్లాడు ఏంటి?
కాదు నువ్వు అంత దగ్గరకు వచ్చేకు నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది మిమ్మల్ని.
చూస్తా నాలుగు అడుగులు లేవు నీకు, నేను కావాలా చూడరు నా హైట్ చూడరు కదా, నేను పక్కన వచ్చి నిల్చుంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి రాజేస్తున్నావు.
అంటే
మామూలు కూడా
అంటే నువ్వు నన్ను తలెత్తుకునేలా చేసావు కదా అందుకే. ఏం లేదు
ఫస్ట్ టైం.
కాదు అంటే కలుపుకోను కదా, అంటే మళ్ళీ దొరకరు కదా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.